అన్నమయ్య జిల్లా రాజంపేట మున్సిపల్ కార్యాలయంలో అయ్యప్ప దీక్షలో ఉన్న మున్సిపల్ ఉద్యోగి పట్ల కమిషనర్ నాగేశ్వరరావు అనుచిత వ్యాఖ్యలు సరికాదని అయ్యప్ప స్వామి సేవా సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ మేరకు రాజంపేట మున్సిపల్ కార్యాలయం ఎదుట అయ్యప్ప భక్తులతో ధర్నా చేశారు తక్షణమే మున్సిపల్ కమిషనర్ దీక్షలో ఉన్న అయ్యప్ప భక్త సమాజానికి అయ్యప్ప స్వాములకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ముఖ్యంగా మున్సిపల్ కార్యాలయంలో పనిచేస్తున్న ప్రవీణ్ కుమార్ ఇరవై రోజుల పాటు కమిషనర్ కలిసి సెలవు మంజూరు చేయించుకున్నారు అయితే తన వ్యక్తిగత పని మీద నిన్న సాయంకాలం మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్న ఉద్యోగి ప్రవీణ్ కుమార్ గౌడ్ పై కమిషనర్ నాగేశ్వరరావు మూడు రోజుల నుంచి ఎందుకు కనబడడం లేదంటూ ఎందుకు విధులకు గైర్ హాజరు అవుతున్నావంటూ దుర్భాషలాడారు ఇంతలో ఉద్యోగి సార్ నేను లీవ్ లో ఉన్నాను తమరే ఇరవై రోజులు సెలవు మంజూరు చేశారు కూడా అని అంటున్న పెడచెవిని పెట్టని కమిషనర్ నాగేశ్వరరావు దీక్షలో ఉన్న ప్రవీణ్ కుమార్ పై దుర్భాషలాడుతూ నీవు చెడిపోయేది కాకుండా కార్యాలయంలో మరో పది మందిని చెడగొట్టేటట్లున్నావు అంటూ చెప్పడానికి వీల్లేని భాషతో దుర్భాషలాడటంతో ప్రవీణ్ కుమార్ తీవ్ర మనోవేదనకు గురయ్యారు ఈ విషయాన్ని రాజంపేట అయ్యప్ప స్వాముల సేవా సమాజం సంఘానికి తెలియపరిచారు கமிஷனர் ஐயப்பக்தான் துர்ப்பாசியாள கமிஷனர் ஐயப்பன் துர்பாசியாள கமிஷனர் కంటికి రాకూడదు స్వామి ఒక్కటే స్వామి ప్లస్ నువ్వు సర్దుకో అందరూ రావాలా చెప్పాలి ఇప్పుడు ఓపెన్

Amishnath down down Amishnath down down Commissioner down down Amishnath down down Commissioner down down Commissioner down down Football Commissioner down down స్వామి స్వామి నా పేరు ప్రవీణ్ గౌడ్ స్వామి నేను మున్సిపల్ ఆఫీస్లో సిస్టమ్ ఆపరేటర్ వర్క్ చేస్తున్నాను స్వామి గత నెల రోజులుగా నేను మాల వేసుకొని దీక్షతో ఉన్నాను స్వామి నిత్యం నిత్యం దీక్షలో ఉన్నాను కానీ మా కమిషనర్ గారు అప్పుడప్పుడు ఒకటి రెండు సార్లు మేము కూడా ఓపిగా చూసాం స్వామి లాస్ట్గా ఫైనల్గా గుర్తు మాటలతో మాట్లాడడం జరిగింది స్వామి దానికంటే మేము ఇప్పుడు నిర్సర్ చేయడం జరుగుతాం స్వామి ఐపీ సామాన్లు అందరూ కమిటీ అందరితో మాట్లాడుకొని నిరసన చేస్తున్నాం సార్ ఏం దొరకస్తుంది కిందేస్తే అంతాను అది నేను దుర్భాష రాడడం జరిగింది సార్ ఇంత ముందు కూడా నువ్వు మాలు వేసుకుని పది మందిని నుంచి డ్యూటీ చేయని కూడా సరిగా నేను చూసి ఇంకా పది మంది మాలు వేసుకుంటాను ఈ రకంగా మాట్లాడడం జరిగింది సార్ ఫైనల్గా కూడా మళ్ళీ లాస్ట్గా నిన్న నిన్న వచ్చేసి నేను కిందేస్తే సార్ అని ఒక దుర్భాష మాట్లాడడం జరిగింది సార్ దానికంటే నేను మెడిసిన్ చేయడం జరుగుతాను సార్ డ్యూటీ పరంగా నేను లీవ్ పెట్టినాను సార్ డ్యూ పెట్టిన తర్వాత ఆ డ్యూటీ ఇంకో అబ్బాజెప్పుకోవాలి దానికి చేయకుండా నిర్ణయం పిలిచి మళ్ళీ అలానే మాట్లాడడం జరుగుతాను సార్ అయ్యప్ప స్వామి భక్తులను వారి మనోభావాలను దెబ్బతీసే విధంగా మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు మాట్లాడటం సరికాదు అయ్యప్ప స్వామి సేవా సమాజం తరఫున మేమందరం మా తోటి భక్తుడిని అయ్యప్ప దీక్షలో ఉన్న వ్యక్తిని దూషించడం బాధించి ఇక్కడికి వచ్చి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము ఇటువంటి పోకడలు ఎక్కడే కానీ జరగకుండా ఉండాలని అయ్యప్ప స్వామి సమాజం తరపున అయ్యప్ప భక్తులంగా మేమందరం కోరుకుంటున్నాము మున్సిపల్ కమిషనర్ ఇక్కడికి వచ్చి అయ్యప్ప స్వామిని మనోభావాలు దెబ్బతినే విధంగా దూషించినందుకు అతనికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాము స్వామి అయ్యప్ప నిన్న జరిగిన మున్సిపల్ ఆఫీసులో సంఘటన తరఫున అయ్యప్ప సేవా సమితి సంఘం నుంచి వచ్చిన స్వాములందరికీ వచ్చినారు ఇట్లా మున్సిపల్ ఆఫీసులో పనిచేసేటువంటి ఉద్యోగిని నాగేశ్వరరావు అనే మున్సిపల్ కమిషనరు అతనికి ఇష్టం వచ్చినట్లుగా మాల వేసింది మర్చిపోయి కూడా మా మాలకు విలువీయకుండా అతనికి నచ్చినట్టుగా దుర్భాషణ ఆడటం చాలా తప్పు స్వాములందరికీ ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి ఈ రోజు కాకపోయినా రాకపోయినా రేయపోయినా కూడా ఖచ్చితంగా క్షమాపణ చెప్పే విధంగా ప్రతిరోజు మేము వస్తూనే ఉంటాం మున్సిపల్ ఆఫీస్కి దయచేసి మీరు ఈ ఒక్క ఈ ఒక్క స్వామికి స్వామి ఆ తరఫున మేమందరం ప్రతిరోజు వస్తూనే ఉంటాం మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పేంతవరకు మా డిమాండ్ మేము చేస్తూనే ఉంటాం స్వామి ఏ శరణం అయ్యప్ప